అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా మేము వదిలిపెట్టము.
జూనియర్ ఎన్టీఆర్ ని హార్డ్ కోర్ టీడీపీ ఫ్యాన్స్ లో కొంతమంది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారనేది వాస్తవం. అలా అని ఆయన్ను అభిమానించేవారు లేరనుకోవటం మూర్ఖత్వం. అయితే వార్ టూ సినిమా విడుదల సందర్భంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు దారితీశాయి. జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘ నాయకుడు ధనుంజయ నాయుడుతో ఎమ్మెల్యే మాట్లాడిన కాల్ రికార్డ్ బయటకు లీక్ అయింది. అందులో ఎమ్మెల్యే తన స్థాయిని మరిచిపోయి ఎన్టీఆర్ తల్లి నుంచి ఆయన వరకు నానా బూతులు తిట్టారనేది ఆ ఆడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. సినిమా ఆడదంటూ కూడా ఆయన ఇచ్చిన దమ్కి ఓ రేంజ్ లో ఉంది. వార్ టూ సినిమా బెనిఫిట్ షోలకు అనంతపురంలో పర్మిషన్ లేదు, ఆపించేస్తున్నట్లుగా ఎమ్మెల్యే చెప్పారు. కానీ అనుమతులు ఉన్నాయని ధనుంజయ నాయుడు చెప్పారు. ఆ తర్వాత వావి వరసనే కాదు, తాను చట్టసభకు ఎన్నికైన వ్యక్తిని కూడా మరిచిపోయాడు ఎమ్మెల్యే. నిజంగా కోపం ఉంటే విమర్శించవచ్చు, కానీ మనం రాయలేని భాషలో మాట్లాడారు ఆయన. దీంతో ఇది కాస్త వైరల్ గా మారింది.
ఇప్పుడు త్రివేణిను నా
ఉమ్.
ఆ, గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా
ప- పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
ప- పర్మిషన్లు ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమన్నా మనకి ఉందన్నా
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకి నా
బాగానే మధ్యాహ్నం వాడు జూనియర్ కానీ ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకు
ఏ, ఏ, నాకే ఆహా, నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకు
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకుడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్నా నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు చేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
పైగా వివాదాలకు దూరంగా ఉండాలి, పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా నాయకులు వ్యవహరిస్తే ఊరుకోనని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు హెచ్చరించిన మరుసటి రోజే ఇలా వెంకటేశ్వర ప్రసాద్ వివాదాల పాలయ్యారు. ఆయనపై టీడీపీ అభిమానులు బొగ్గుమన్నారు. నందమూరి ఫ్యాన్స్ లేకుంటే టీడీపీ లేదు, మేము ఓట్లు వేయకుండానే ప్రసాద్ ఎమ్మెల్యే అయ్యారా, ఆయన క్షమాపణలు చెప్పాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆందోళనలు నిర్వహించారు. ఒక మహిళపై, అది కూడా స్వయానా ఎన్టీఆర్ తల్లిపై ఒక ఎమ్మెల్యే దుర్భాషలాడితే పార్టీ ఎందుకు మాట్లాడటం లేదు, ఇదేనా మహిళలపై టీడీపీకి ఉన్న గౌరవం అంటూ జూనియర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు సైతం నేతల నిర్లక్ష్య వ్యాఖ్యలు పార్టీ పరువును దెబ్బతీస్తున్నాయి, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలని నేతలందరికీ కూడా మూకుమ్మడిగా హెచ్చరికలు జారీ చేశారు. అయితే తన కామెంట్స్ పై దుమారం రేగడంతో ఎమ్మెల్యే ప్రసాద్ దిగిరాక తప్పలేదు. జూనియర్ ఎన్టీఆర్ ని తాను విమర్శిస్తున్నట్లు జరుగుతున్న ప్రచారం అవాస్తవం, ఆ ఆడియో తనది కాదని చెబుతూ వీడియో రిలీజ్ చేశారు. ఆధిపత్య రాజకీయ పోరులో భాగంగా తనకు చెడ్డ పేరు తెచ్చేలా కుట్ర చేశారు, అందుకే ఆడియో క్రియేట్ చేశారు. నేను నందమూరి నారా కుటుంబాలకు అభిమానిని, ఎలాంటి విమర్శలు వారిపై చేయబోను. ఈ ఆడియో నేను విచారణ చేయాలని ఎస్పీని కోరినట్లు చెప్పుకొచ్చారు ఆయన. నా ప్రమేయం లేకుండా నా పేరు ప్రస్తావించారు కాబట్టి క్షమాపణలు చెబుతున్నానని ప్రకటించారు ప్రసాద్. అసలు ఆయన తప్పు చేయకుంటే ఈ కామెంట్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎస్పీ దగ్గరకు వెళ్లి ఫిర్యాదు చేస్తే ఆ ఆడియో సంగతి పోలీసులే తేల్చేవారు. కానీ అది ఆయన వాయిస్తేనని ఎన్టీఆర్ ఫ్యాన్స్ బలంగా చెబుతున్నారు. పైగా Dhananjay Naidu phone switch off చేసుకుని ఎవరికి కూడా అందుబాటులోకి రాలేదు. ఆయన బయటకు వస్తే పెద్ద గొడవలు జరుగుతాయని దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. కానీ నిజం నిలకడ మీద తేలుతుంది. ఈ రోజు కాకపోతే రేపు భవిష్యత్తులోనైనా ధనంజయ నాయుడు వాస్తవం చెబుతారనేది నిజం. అయితే చంద్రబాబు హెచ్చరికలతోనే ఎమ్మెల్యే దిగొచ్చినట్లు తెలుస్తోంది. కానీ అసలు జూనియర్ ఎన్టీఆర్ ని టీడీపీలోని ఓ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఒకప్పుడు చంద్రబాబు జైలుకు వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ స్పందించలేదు. అంతకు ముందు కూడా పలు టీడీపీ వివాదాల్లో ఆయన ఎలాంటి కామెంట్స్ చేయలేదు. దీంతో ఎన్టీఆర్ కు వ్యతిరేకంగా టీడీపీ సోషల్ మీడియా తెగ ప్రచారం చేసింది. అయినా కూడా ఎన్టీఆర్ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఏకంగా ఒక ఎమ్మెల్యే ఎన్టీఆర్ ని ఆయన తల్లిని కూడా వినలేని భాషలో తిట్టడం చూస్తుంటే ఆయనపై కోపం చాలా ఉందనే విషయం తెలుస్తోంది. మరెందుకు ఎన్టీఆర్ పై ఒక వర్గం మెల్లిగా వ్యతిరేకత సృష్టిస్తోంది అంటే దానికి కారణం ఉంది. అది ఎప్పటి నుంచి కాదు, ఎన్టీఆర్ బాల్యం నుంచే ఆయనకు నందమూరి కుటుంబం దూరంగా ఉంది. అది ఎన్టీఆర్ చేసుకున్న దురదృష్టం. కానీ ఆయన స్టార్ గా ఎదగటం ఆయన అదృష్టం. హరికృష్ణ రెండో భార్య కొడుకు జూనియర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ తల్లి హరికృష్ణ పెళ్లికి కుటుంబం నుంచి అంగీకారం లేదు. కానీ హరికృష్ణ ఆమెతో వేరుగా కాపురం పెట్టారు. కానీ ఆయనకు సీనియర్ ఎన్టీఆర్ పోలికలు రావడం కలిసొచ్చింది. బాలరామాయణంలో రాముడి పాత్రతో తాత పోలికలతో ఉన్నాడని ప్రేక్షకులు గుర్తించేలా పేరు తెచ్చుకున్నాడు. ఇక చిన్న వయసులోనే రామోజీరావు నిర్మించిన నిన్ను చూడాలని సినిమాతో ఎన్టీఆర్ హీరోగా కెరీర్ మొదలు పెట్టాడు. ఆ తర్వాత ఆయన కెరీర్ వేగంగా ఊపందుకుంది. ఆది ఆ తర్వాత సింహాద్రి నుంచి ఆర్ఆర్ఆర్ వరకు సూపర్ స్టార్ గా ఎదిగిపోయారు. ఎంత ఎదిగినా కూడా ఆయన నందమూరి కుటుంబం దగ్గరకు తీయలేదు. కొన్నిసార్లు బాబాయ్ అంటూ బాలకృష్ణ పేరును ప్రస్తావించినా కూడా పెద్దగా బాలయ్య పట్టించుకుంది లేదు. ఇప్పటికీ కూడా ఎన్టీఆర్ ను దూరం పెడతారు. ఒకప్పుడు హరికృష్ణ ఉన్నప్పుడు మొదట ఎన్టీఆర్ కు కాస్త చనువు ఉండేది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని గెలిపించేందుకు ప్రచారం చేశారు. మామయ్యను గెలిపించాలంటూ స్టేట్ మొత్తం తిరిగారు ఎన్టీఆర్. కానీ టీడీపీ ఆ ఎన్నికల్లో ఓడిపోయింది. తాత పేరుతో తాత గెటప్పులతో ఎన్టీఆర్ ప్రచారం చేసినా కూడా వైఎస్ తుఫాన్లో కొట్టుకుపోయింది. ఆ తర్వాత కొన్నాళ్లు చంద్రబాబు నాయుడు హరికృష్ణతో బాగానే ఉన్నారు. పైగా ఎన్టీఆర్ వివాహంలో కూడా బాబు పాత్ర ఉందనేది కూడా వాస్తవం అంటారు దగ్గరి వారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణ ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నారు. కానీ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. పైగా ఆయనకు రాజ్యసభ టికెట్ ను కూడా ఇచ్చేందుకు బాబు ఆసక్తి చూపించలేదు. మెల్లిగా వివాదాలు మొదలయ్యాయి. ఇదే సమయంలో ఎన్టీఆర్ కు హరికృష్ణకు దగ్గర వారైన కొడాలి నాని, వంశీలు వైసీపీలోకి వెళ్లారు. ఎన్టీఆర్ వల్లే వెళ్లారని టీడీపీ నేతలు బహిరంగంగానే ఆరోపణలు చేశారు. మరోవైపు బాలకృష్ణ వర్సెస్ హరికృష్ణకు మాటల యుద్ధం కూడా సాగింది. ఎన్టీఆర్ ను హరికృష్ణ బాగా ఎంకరేజ్ చేశారు. అయితే ఇంతటి స్టార్డమ్ వచ్చాక బహుశా హరికృష్ణ బతికి ఉంటే ఖచ్చితంగా రాజకీయాల్లో కీలకంగా ఉండేందుకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేవారు హరికృష్ణ. కానీ అనూహ్యంగా ఆయన చనిపోయారు. ఇక ఎన్టీఆర్ కూడా సినిమా కెరీర్ మీద ఫోకస్ పెట్టారు. అయితే టీడీపీలో ఏది జరిగినా కూడా ఎన్టీఆర్ స్పందించాలి, బాబుకు మద్దతుగా మాట్లాడాలనే వ్యవహారం రోజు రోజుకి పెరిగింది. కానీ ఎన్టీఆర్ తన తండ్రి మరణం తర్వాత పాలిటిక్స్ కి అసలు దూరం అయిపోయారు. ఒకానొక ఫ్యామిలీ వేడుకలో బాలయ్య కూడా ఎన్టీఆర్ ను దూరం పెట్టడం నుంచి పార్టీ సోషల్ మీడియా దాడితో ఆయన మరింత దూరం అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్టీఆర్ సొంత మామ నాన్న శ్రీనివాసరావు వైసీపీలో చేరారు. దీంతో ఎన్టీఆర్ కు టీడీపీకి మధ్య దూరం మరింత పెరిగింది. నిజంగానే టీడీపీకి ఆయన వ్యతిరేకమైన ప్రచారం సాగింది, నేటికి సాగుతుంది కూడా. ఎందుకంటే ఎన్టీఆర్ దూరంగా ఉన్నా సరే టీడీపీ పెద్దలు ఓ పద్ధతి ప్రకారం జూనియర్ ను టార్గెట్ చేస్తున్నారు. భవిష్యత్తులో లోకేష్ కు పోటీగా వస్తాడనే భయం వారిలో ఉంది. ఇటు కొడాలి నాని సైతం తరచూ ఇదే మాటలు చెబుతారు. టీడీపీ విమర్శకులు, విశ్లేషకులు కూడా ఏదో ఒక రోజు టీడీపీ జూనియర్ చేతులకు వెళుతుందనేది వారు చెప్పే మాట. అందుకే దానికి చెక్ పెట్టేందుకు జూనియర్ ను పార్టీ శ్రేణుల్లో నందమూరి ఫ్యాన్స్ దృష్టిలో వెల్లన చేస్తున్నారనేది ఓ కమెంట్. ఎందుకంటే నారా భువనేశ్వరిపై వైసీపీ నేతలు చేసిన కమెంట్స్ నుంచి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు వరకు ఏపీ రాజకీయాల్లో ఏది జరిగినా సరే ఎన్టీఆర్ టార్గెట్ అవుతున్నారు. కాదు, ఆయన టార్గెట్ చేస్తున్నారు. తాత పేరు మార్చినా కూడా స్పందించడని మెల్లిగా అతని మీద నెగిటివ్ ప్రచారాన్ని టీడీపీ పార్టీ శ్రేణులు ఫ్యాన్స్ లో ఎక్కిస్తున్నారనేది రాజకీయ విశ్లేషకుల మాట. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే ప్రసాద్ వ్యాఖ్యలతో ఎన్టీఆర్ మీద వ్యతిరేకత విషం చిమ్ముతున్నట్లుగా మారుతుందనేది అర్థమవుతోంది. లోకేష్ కు పోటీ పెడుతూ ఆయన ఆ మాటలు అన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. పైగా కమ్మకలంలో టీడీపీ అంటే కేవలం బాబు, లోకేష్ మాత్రమే అనేది కూడా పాతుకుపోయేలా చేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబుకు వయసు పెరుగుతోంది. లోకేష్ ను రాజకీయాల్లో బలోపేతం చేసి వచ్చే ఎన్నికల నాటికి టీడీపీ మొత్తం ఆయన చేతులకు వెళ్లడం ఖాయం. ఒకవేళ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా లోకేష్ సీఎం అవుతాడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే వార్ టూ విడుదల సందర్భంగా ఎన్టీఆర్ ఓ కామెంట్ చేశారు. నాకు తాత ఎన్టీఆర్ ఆశీస్సులు, మీ అభిమానుల బలం ఉన్నంత వరకు నన్నెవరూ ఆపలేరంటూ కాల్ రగరేశారు.
డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
మరి ఆయన ఏ దృష్టితో ఆ కామెంట్స్ చేశారనే దగ్గర నుంచి ఆసక్తిగా మారింది. ప్రస్తుతానికి ఎన్టీఆర్ సినిమాల మీదనే దృష్టి పెట్టారు. నారా చంద్రబాబు నాయుడు పాలిటిక్స్ లో యాక్టివ్ గా ఉన్నంత కాలం ఎన్టీఆర్ రాజకీయాల జోలికి రారు. ఆ తర్వాత మాత్రం ఆయనకు ఆసక్తి లేకపోయినా సరే బలవంతంగానైనా ఆయన శ్రేయస్సు కోరేవారు తీసుకొస్తారనేది వాస్తవం. మరి ఎన్టీఆర్ పై జరుగుతున్న ఈ దాడిపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని ఓట్లు వేశారు. మేము ఓటు అయింది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు, మేము ఓట్లు వేసింటానే ఆయన ఎమ్మెల్యే అంటాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా కూడా మేము వదిలిపెట్టము. నాలుగు కాళ్ళ మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము.
తెలుగుదేశం లేదు,
తెలుగుదేశం లేదు.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎరిగి చేసినటువంటి తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము, మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేలేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది
సార్,
మాకు అనవసరం.
నాలుగు గోడల మధ్యలో కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలి
కావాలి.
సార్. మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఉన్నాడు సార్ ఆయన, ఉన్నాడు.
వీడియో కొంచెం రిలీజ్ చేస్తాం సార్.
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలుసున్నాడు.
నాలుగు గోడల మధ్యలో చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకొని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లోకి లాగదు. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.